తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో చందుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించినట్లు సీఐ వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని అన్నారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా తమ సిబ్బందితో కలిసి పోలీస్ స్టేషన్ ఆవరణను శుభ్రం చేశామని, అలాగే పోలీస్ స్టేషన్ ఆవరణలో మొక్కలు నాటామని అన్నారు. ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములై రాష్ట్రాన్ని, పరిసరాలను స్వచ్ఛంగా ఉంచుకుంటూ రాష్ట్రాన్ని పచ్చగా మార్చాలని పిలుపునిచ్చారు.
ఓకే, కొంచెం మట్టి వేసేయండి.
బట్టేసినట్టు ఇటు చూడండి సార్ కొంచెం.
చందుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రభుత్వ ఆదేశాల ప్రకారము మేము స్వచ్ఛదనము పచ్చదనము కార్యక్రమం చేపట్టినాము. దాంట్లో భాగంగా స్వచ్ఛదనం మామూలు స్టేషన్ ప్రెమిసెస్ అంతా కూడా నీట్గా ఉండాలి. అదేవిధంగా ఫైల్ అరేంజ్మెంట్, అదేవిధంగా shining, arranging of files in order. At the same time బయట ఇప్పుడే మా స్టాఫ్ నేను కొన్ని మొక్కలు నాటడం జరిగింది. ఇది ఎప్పటికీ నిరంతర ప్రక్రియ, ఎప్పటికీ కూడా మేము ఇదే విధంగా కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.